వాహనం వస్తుంది అన్న పక్కా సమాచారంతో మండలంలో మాటు వేసిన అటవీ శాఖ అధికారుల నుంచి తప్పించుకు వెళ్లిన వాహనాన్ని పలమన్నేరు అటవీ శాఖ అధికారులు సీజ్ చేశారు వారు స్థానిక పోలీసుల సహకారంతో వాహనాన్ని వెంబడించగా అప్పినపల్లి క్రాస్ వద్ద వాహనాన్ని వదిలేసి దండుగులు పారిపోయారు వాహనంతో సహా పది ఎర్రచందనం దొంగలు స్వాధీనం చేసుకున్నట్లు ఎఫ్ఆర్ఓ నారాయణ విలేఖరుల సమావేశంలో పేర్కొన్నారు ఎక్స్ట్రేంజ్ చేస్తున్నటువంటి నాకు అంటే పర్మనెంట్ ఏం చేసే అన్నారు ఆరు గంటల మిత్రులు ఒక వెహికల్ గులిచెల్ల మండలం నుంచి తప్పించుకుంటారెట్టి ఉంది మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడి వెంటబడుతున్నారు వెంటనే అందరికీ అలర్ట్ చేయడమే కూడదండి వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని అలాంటి పెట్టబడుతుంది వెంటనే నేను కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పరమేశ్వర పరశ్రాముడు సి గారికి ప్లస్ డిఎస్పి గారికి మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికి ఇన్ఫామ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సివి గారి అంతా కదా హైవేలో పెట్టడం జరిగింది హైవేలో పెడితే వాళ్ళు వెంటనే పల్లె పేరు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్టయి మేము హైవేలో ఉన్నాము సర్వీస్ రోడ్లో కట్టి ఇట్లా పల్ల మొదలపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది క్రాస్ చేసి అబ్బిర్పల్ల క్రాస్ దగ్గర ఇట్లా సంక్రాంతి కట్టేదా వాళ్ళ వెయిట్ ఉంది అబ్బిర్బల్ క్రాస్ దగ్గర ఒక ఇద్దరు అలా స్లో చేసి ఇద్దరు చుట్టేట ఒక అక్కడ ప్లేస్ చేసి వెంటనే రిమైనింగ్ లాక్స్ వెహికల్ సక్రాయ శడు శక్రాయపడ రూట్లో రావడం జరుగుతుంది అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పరమేశ్వర్ సిఐ పరమ పరపు పరసరావు వెంటనే మన సారీ సరే సరే మురళీమోహన్ పరసరావు సార్ కదా పర్వమే సిఐ మురళీమోహన్ గారు మన రాష్ట గారికి తెలియ తెలియపడత ఇట్లా వెహికల్ వస్తుంది మీరు విలేజ్లో అడ్డుపడవాలి వెంటనే ఆయన స్కూటర్ ఒక గడ్డ అడ్డు అడ్డు పెట్టడం జరిగింది ఆ స్కూటర్ కూడా గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది తర్వాత వెంటనే విలేజెస్ వెంటనే దాని తరగడం జరిగింది ప్రతి దూరం వచ్చిన తర్వాత వీటికి వదిలేసేసి అతను పారిపడింది మన మురళీ మోహన్ గారు చమక కరెక్ట్గా టైంకు మనకి వెహికల్ పట్టుకోవడం కారణం కంటే మన మురళీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఎప్పుడు ఈ వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది ఒక ముద్దాయి పారిపోయేటప్పుడు మన విలేజెస్ అంతా కూడా వెంట పడడం జరిగింది కానీ పొరపాటున పట్టుకోలేకపోయారు అంటే వాళ్ళు ఈ పొలాల్లో చూసి వల్ల వాళ్ళు పట్టుకోలేదు విలేజెస్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్లో మేము ప్రిపేర్ చేసి తెలుపుతున్నాము ఈ ఎర్రచంద్ర వెహికల్లో అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ ఇది నిలుగు పెట్టుకుంటుంది సో మన ఆపి ఆర్బన్ విలేజర్స్ అందరికీ మా కానీ డిఎస్పీ గారు కానీ కృతజ్ఞత తెలియపరచుకుని చెప్పడం జరిగింది అందుకోసం నేను ఈ వీడియో రిలేను